పూర్వం గంగవరం అనే గ్రామంలో కేశవుడు, గాయత్రి అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఇద్దరు పిల్లలు. కొడుకు సుధాముడికి పది సంవత్సరాలు మరియు కూతురు వేదవతికి ఆరు సంవత్సరాలు. కేశవుడు అదే ఊర్లోని ఒక వ్యాపారస్తుడికి చెందిన దుకాణంలో గుమాస్తాగా పనిచేసేవాడు. ఆ వ్యాపారస్తుడికి సంబంధించిన అన్ని వ్యాపార లెక్కలను కేశవుడే దగ్గర ఉండి చూసుకునేవాడు. ఆ వ్యాపారస్తుడి పేరు భూషణం. కేశవుడికి వచ్చే జీతం వారి కుటుంబ అవసరాలకు సరిగ్గా సరిపోయేవి.
నా సంపాదన ఇంటి అద్దెకు, ఇంటి అవసరాలకు అంతంత మాత్రంగానే సరిపోతుంది. నాలుగు రాళ్లు వెనకేసుకుందామనే ఆశ ఎప్పుడు తీరుతుందో ఏమిటో. పిల్లలు పెద్దవాళ్లవుతున్నారు. వారికి మంచి చదువు చెప్పించే స్తోమత కూడా లేకపోవటం మన దౌర్భాగ్యం. భవిష్యత్ తలుచుకుంటే భయమేస్తుంది.
అని బాధగా అన్నాడు కేశవుడు.
మీరేం బాధపడకండి. ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది. మీ బాధ్యత మీరు నెరవేరుస్తున్నారు. మీరే ఇలా దిగాలు పడి ధైర్యం కోల్పోతే ఎలా? ఆ భగవంతుడు ఏదో ఒక మార్గం చూపకపోడు.
అని ధైర్యం చెప్పేది గాయత్రి.
భూషణంగారు మంచివారే, కాని ఆయన వ్యాపారం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఈ చిన్న ఊర్లో ఇంతకన్నా పెద్ద ఉద్యోగం దొరకదు. పోనీ పట్నం వెళ్ళి ఏదైనా వేరే ఉద్యోగం చూసుకుందామంటే నేను పెద్దగా చదువుకున్నవాణ్ణి కాను. సంపాదన పెరిగే మార్గం ఏమీ కనిపించటం లేదు. గాయత్రి, నన్ను పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని కూడా నరకప్రాయం చేసుకున్నావు.
అని దిగులుగా అన్నాడు కేశవుడు.
అలా ఎప్పుడూ అనకండి. నేను పిల్లలు ఇప్పుడు సంతోషంగానే ఉన్నాము. మీరెక్కువగా ఆలోచించకండి. మనకు కూడా మంచి రోజులు వస్తాయి. అత్యాశకు పోకుండా ఉన్నదాంట్లో తృప్తిగా జీవించటమే అన్నింటికన్నా ముఖ్యం.
అని తన భార్య ఎంత నచ్చచెప్పినా కేశవుడు మాత్రం తన నిస్సహాయ స్థితికి చాలా బాధపడేవాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు కేశవుడి కుటుంబానికి ఒక కబురొచ్చింది. అదేమిటంటే గాయత్రి చెల్లెలికి పెళ్లి నిశ్చయమైంది అని. దంపతులిద్దరూ చాలా సంతోషించారు. పిల్లలు కూడా శుభకార్యానికి వెళ్లాలని ఎంతో సరదా పడ్డారు.
ఏమండి, మనం ఈ పెళ్లికి వెళ్ళవలసిందేనా?
అని కేశవుణ్ణి అడిగింది గాయత్రి.
అదేమిటి గాయత్రి, నీ తోడబుట్టిన చెల్లెలి పెళ్లికి వెళ్ళకపోవటం ఏమిటి?
ఆశ్చర్యంగా అడిగాడు కేశవుడు.
మా చెల్లికి లక్షణమైన సంబంధం కుదిరింది. కళ్ళారా చూసి కొత్త దంపతుల్ని ఆశీర్వదించాలని నాక్కూడా ఉంది. కాని మా పుట్టింటివారు మీతో ప్రవర్తించే విధానం తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది.
అన్నది గాయత్రి. ఆమె అన్న మాటల్లో నిజం ఉంది. గాయత్రి పుట్టింటివారు ధనవంతులు.
కేశవుడికి అంతగా మర్యాద ఇవ్వరు. కారణం పేదరికం. అంతేకాక కేశవుడికి నా అన్నవాళ్లు ఎవరూ లేరు. పైగా గాయత్రి కేశవులది ప్రేమ వివాహం. పుట్టింటివారు అని చెప్పుకోవటానికి తప్పితే ఏ రోజు వీరి కుటుంబాన్ని ఆప్యాయంగా పలుకరించింది లేదు. వారి ప్రవర్తన కారణంగా కేశవుడి మనసు ఎంతగా గాయపడుతుందో తనకు తెలుసు. అయినప్పటికీ కేశవుడు ఎప్పుడూ బయటపడేవాడు కాదు. చిరునవ్వుతో అన్నీ భరించేవాడు.
పెళ్లికి వెళ్ళకపోతే తప్పుగా అర్థం చేసుకుంటారు గాయత్రి. నాకు వారు ఇచ్చే మర్యాద గురించి ఆలోచించకు. నాకు పెద్దగా పట్టింపులేమీ లేవు. పైగా పిల్లలు కూడా సరదా పడుతున్నారు. వారిని నిరాశపరచటం ఎందుకు?
అని తన భార్యకు నచ్చచెప్పి ప్రయాణానికి సిద్ధం చేయించాడు. తర్వాత రోజు మధ్యాహ్న సమయానికి కేశవుడి దంపతులు పిల్లలతో సహా పెళ్లి మంటపం చేరుకున్నారు. మంటపం ముఖద్వారం వద్దే నిలబడి ఉన్న తన మామగార్ని చూసి దగ్గరికి వెళ్లి మర్యాదపూర్వకంగా పలకరించాడు.
మామగారు, ఎలా ఉన్నారు? పెళ్లి పనులన్నీ సవ్యంగా జరుగుతున్నాయా?
ఓ కేశవా, నేను బాగానే ఉన్నాను. మీరందరూ బాగున్నారా?
అన్నాడు కేశవుడికి మామగారైన శివయ్య. తండ్రితో ఏదో మాట్లాడబోయింది గాయత్రి. కాని అది పట్టించుకోకుండా,
అయ్యా రాఘవయ్య గారు, దయచేయండి. తమ వంటి పెద్దల వల్ల ఈ పెళ్లికే కళ వచ్చింది.
అని అప్పుడే అక్కడికి వచ్చిన రాఘవయ్య అనే పెద్ద మనిషిని పలకరిస్తూ దగ్గరికి వెళ్లి నమస్కారం చేశాడు. తండ్రి తమను పలకరించిన విధానం, రాఘవయ్యను పలకరించిన విధానం చూసిన గాయత్రికి మనసు చివుక్కుమంది. ఆయన మాటలలో ఎటువంటి ఆప్యాయత ఆమెకు కనిపించలేదు. కనీసం పిల్లలను దగ్గరికి కూడా తీసుకోలేదు. అంతలో మళ్లీ అక్కడికి వచ్చిన శివయ్య ఇలా అన్నాడు.
త్వరగా లోపలికి వెళ్ళండి, ముహూర్తానికి సమయం అయింది. పెళ్లి తంతు ముగిసిన తరువాత భోజనం చేసి మీ కుటుంబానికి ఇవ్వడానికి సిద్ధం చేసి ఉంచిన కొత్త బట్టలు తీసుకుని వెళ్ళండి.
అంటూ హడావిడిగా ఎవరినో ఆహ్వానించటానికి వెళ్ళాడు శివయ్య. ఆ వచ్చింది ఎవరో కాదు, పెద్ద అల్లుడు, గాయత్రి పెద్దక్క భర్త. తన అక్క భర్తకు అంత మర్యాద ఇస్తూ ఆప్యాయంగా మాట్లాడుతున్న తన తండ్రిని చూసి ఇక తట్టుకోలేకపోయింది గాయత్రి.
ఏమండి, ఇక మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండనవసరం లేదు. పరాయి వాళ్లను పిలిచినట్లు మనకు పెళ్లికి కేవలం ఒకరోజు ముందు పెళ్లి పత్రిక పంపించారు. సరే అని సరిపెట్టుకున్నాం. ఆయన ఏమి అన్నారో విన్నారుగా. భోజనం చేసి వెళ్లాలట. ఎవరో పరాయి వాళ్లకు చెప్పినట్లుగా చెప్పాడు మా నాన్న. ఇక వాళ్లకు నా మనసులో స్థానం లేదు. పదండి, మన ఇంటికి వెళ్ళిపోదాం.
కన్నీళ్లతో తన భర్తతో అన్నది గాయత్రి.
ఆమె కళ్ళలో నీరు చూసిన కేశవుడు కూడా చాలా బాధపడ్డాడు. అలాగే తాతయ్య అయ్యుండి పసిపిల్లలపై కనీస ప్రేమ చూపించలేదు. మానవ సంబంధాలన్నీ డబ్బుతో ముడిపడినవేనా? బంధుత్వానికి విలువలేదా? తన స్వంత కూతురి కుటుంబానికి తగిన గౌరవం, ప్రాముఖ్యత ఇవ్వకపోతే ఎలా? అమాయక పసిపిల్లల ముఖం చూసి అయినా వీరి మనసు కరగదా? మొట్టమొదటిసారి తన అత్తింటివారిపై, తమ విషయంలో వారి నిర్లక్ష్యంపై విపరీతమైన కోపం వచ్చింది కేశవుడికి. తన భార్య మాట గౌరవించి అప్పటికప్పుడే తమ ఇంటికి బయల్దేరారు. పిల్లలు కూడా పరిస్థితిని అర్థం చేసుకుని మౌనంగా తమ తల్లిదండ్రులను అనుసరించారు. ఎంతో ఆశతో శుభకార్యానికి వచ్చిన పిల్లలు అలా మౌనంగా తమతో రావటం చూసి గాయత్రికి కడుపు తరుక్కుపోయింది. జరిగిన సంఘటనలు వారిని తీవ్రంగా బాధించాయి. అలా కొన్ని రోజులు ఎలాగో భారంగా గడిచాయి. కేశవుడు ఏదైనా పెద్ద ఉద్యోగం కోసం పట్నంలో కూడా తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. కాని కాలం కలిసి రావడం లేదు. కేశవుడికి ఒక బాల్యమిత్రుడు ఉండేవాడు. అతని పేరు ముకుందుడు. ప్రస్తుతం ముకుందుడి కుటుంబం గంగవరంలో ఉండటం లేదు. వ్యాపార రీత్యా వారు పట్నంలో స్థిరపడినారు. అంతలో అనుకోకుండా ముకుందుడు ఏదో పనిమీద ఆ ఊరు రావటం జరిగింది. తన పని ముగిసిన వెంటనే తన స్నేహితుణ్ణి కలుసుకున్నారు ముకుందుడు.
ఎలా ఉన్నావు కేశవా? ఎన్ని సంవత్సరాలైంది నిన్ను చూసి?
మిత్రమా, మేమంతా క్షేమమే. మీ వ్యాపారం ఎలా జరుగుతోంది? మీ తండ్రిగారు ఎలా ఉన్నారు?
వ్యాపారం అన్నాక ఒడిదుడుకులు సహజమే కదా కేశవా. చిన్న చిన్న సమస్యలున్నా ప్రస్తుతానికి మాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు.
కుశల ప్రశ్నల తర్వాత ముకుందుణ్ణి తన ఇంటికి తీసుకువెళ్లాడు కేశవుడు. ఆ రోజు రాత్రి భోజనం చేసి ఇద్దరూ ఆరుబయట మంచాలు వేసుకుని ఒకరి గురించి ఒకరు తెలుసుకోవటం మొదలుపెట్టారు. తన స్నేహితుడి ఆర్థిక పరిస్థితి చూసి చాలా బాధపడ్డాడు ముకుందుడు. అందువలన ఆ కుటుంబానికి సహాయం చెయ్యాలని కూడా అనుకున్నాడు.
కేశవా, నీ ఆర్థిక సమస్యలన్నీ నేను తీర్చలేకపోవచ్చు. కాని నీకింతకన్నా పెద్ద ఉద్యోగం ఇప్పించగల స్తోమత నాకుంది. నీ పరిస్థితిని తెలుపుతూ ఒక ఉత్తరం రాయలేకపోయావా? ఇప్పుడైనా మునిగిపోయిందేమీ లేదు. నాతోపాటు పట్నానికొచ్చేయండి. తర్వాతన్నీ నేను చూసుకుంటాను. నీకు ఇంతకన్నా మంచి జీవితం ఉంటుంది. నన్ను నమ్ము.
అని అన్నాడు ముకుందుడు. స్నేహానికి అంత విలువిచ్చే ముకుందుడి మంచితనం చూసి కేశవుడికి కళ్ళు చెమర్చాయి.
ఆయన మీ గురించి చాలాసార్లు చెప్తూ ఉంటారన్నయ్యా. పట్నానికి వెళ్ళి తన స్వశక్తితోనే ఉద్యోగం తెచ్చుకోవాలని ఆయన ప్రయత్నం. ఆయనకు కొంచెం ఆత్మాభిమానం ఎక్కువ. ఒకరి సహాయం పొందటం ఆయనకంతగా ఇష్టం ఉండదు. నిజం చెప్పాలంటే నాకు కూడా ఒకరి వద్ద చేయి చాచటం నచ్చదు. అందుకే మీకు మా పరిస్థితిని తెలియనివ్వలేదు.
నవ్వుతూ అన్నది గాయత్రి. వారి దాంపత్యాన్ని మరియు ఆత్మాభిమానాన్ని చూసి ముకుందుడికి ముచ్చటేసింది.
సరే, మిమ్ములను బలవంతం చెయ్యను. కాని ఈ బాల్య స్నేహితుడున్నాడని, మీకోసం మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని మాత్రం మర్చిపోవద్దు. మీ భవిష్యత్తు బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
ముకుందా, నీ మనసు నాకు తెలుసు. ఏ రోజైతే పరిస్థితులు చేయిదాటిపోతాయో ఆ రోజు నేను ఖచ్చితంగా నీ వద్దకు వచ్చి నీ సహాయం తీసుకుంటాను. నీ వంటి స్నేహితుడు దొరకటం నిజంగా నా అదృష్టం.
అన్నాడు కేశవుడు. అలా మాట్లాడుకుంటూ నిద్రకు ఉపక్రమించారు. తరువాత రోజు ఫలహారం చేసి కేశవుడి కుటుంబానికి వీడ్కోలు చెప్పి తన ఊరికి బయల్దేరాడు ముకుందుడు. ముకుందుడు వెళ్ళిపోయిన తరువాత ఎప్పటిలాగానే దుకాణానికి బయల్దేరి వెళ్ళాడు కేశవుడు. దుకాణం చేరుకున్న కేశవుడు తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. అంతలో అక్కడికి యజమాని అయిన భూషణం వచ్చాడు.
కేశవా, ఇలా రా.
అయ్యా, నమస్కారం. తమరు నాకు అప్పచెప్పిన పని సాయంకాలానికల్లా పూర్తి అవుతుంది. అన్ని లెక్కలు సిద్ధం చేసి తమరికి అందజేస్తాను.
లెక్కల సంగతి తర్వాత కేశవా, నీతో ఒక ముఖ్యమైన సంగతి చెప్పాలి.
అయ్యా, చెప్పండి.
నేను ఈ వ్యాపారాన్ని వదిలేసి నా కొడుకు వద్దకు వెళ్ళిపోతున్నాను. అకస్మాత్తుగా ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. నా కుమారుడికి తన వ్యాపారంలో భారీ నష్టం జరిగింది. అందుకే ఇక్కడి వ్యాపారాన్ని అమ్మేసి నా కుమారుడికి సహాయపడాలని అనుకుంటున్నాను. నీకు రావలసిన పైకం తర్వాత మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళు. నేను ఈరోజు సాయంత్రమే వెళ్ళిపోతున్నాను. నీ ఉద్యోగం ఈ రోజుతో ముగిసిందని చెప్పవలసి రావటం నాకు చాలా బాధగా ఉంది. ప్రస్తుతానికి నేను నీకు ఇంతకన్నా చేయగలిగిన సహాయం ఏమీ లేదు. నువ్వు వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడికి కోరుకుంటున్నాను.
అని బాధగా చెప్పాడు భూషణం. ఒక్కసారిగా నెత్తిన పిడుగుపడ్డట్టు అయింది కేశవుడికి. తనకు రావలసిన పైకాన్ని తీసుకుని అంత బాధలో దుకాణం నుండి ఇంటికి ఎలా చేరుకున్నాడో కూడా తెలియదు. విషయం విన్న గాయత్రికి కూడా ఏమీ చెయ్యాలో పాలుపోలేదు. ఇటువంటి విపత్కర పరిస్థితులలో సహాయం చేయటానికి కేశవుడి తరపువారు ఎవరూ లేరు. తన పుట్టింటి వారి గురించి ఇక చెప్పవలసింది ఏమీ లేదు. ఇప్పుడు ఏమిటి కర్తవ్యం?
పోనీ మనం పట్నం వెళ్ళి ముకుందుడి సహాయం తీసుకుంటే?
అని అడిగింది గాయత్రి. అప్పుడు కేశవుడు ఇలా అనుకున్నాడు.
గాయత్రి చెప్పింది నిజమే. ఇప్పుడు నా కుటుంబాన్ని పోషించుకోవటానికి ముకుందుడు తప్ప మరో మార్గం లేదు. ఇలాంటి కష్టకాలంలో ఆత్మాభిమానం చంపుకోవలసిందే. లేదంటే నా కుటుంబం పస్తులు ఉండటం తథ్యం. కనీసం పిల్లల కోసమైనా మేము పట్నం వెళ్ళి ముకుందుడి సహాయం తీసుకోవలసిందే, తప్పదు.
అని గట్టిగా నిర్ణయించుకున్నాడు.
ఇక ఆలస్యం చేయకుండా ముఖ్యమైన సామానులు మాత్రం తీసుకుని వెంటనే పట్నం బయల్దేరింది ఆ కుటుంబం. ఊరు పొలిమేర దాటిన తరువాత కేశవుడు బాధగా కన్నీళ్లతో ఇలా అన్నాడు.
గాయత్రి, ఈ ఊరితో నాకు రుణం తీరిపోయింది. నా తల్లిదండ్రుల జ్ఞాపకాలు, నా బాల్యం అన్నీ ఈ ఊరితో ముడిపడి ఉన్నాయి. ఆటపాటలతో సంతోషంగా సాగిన నా బాల్యం ఇక కేవలం ఊహలలో మాత్రమే ఉంటుంది. తల్లి వంటి సొంత ఊరిని వదిలివెళ్ళిపోవాల్సి వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు.
తన భర్త కంట తడిపెట్టడం చూసిన గాయత్రి ఎంతగానో నొచ్చుకుంది.
బాధపడకండి. మనం జీవితంలో బాగా స్థిరపడిన తరువాత మళ్ళీ ఇక్కడికే వద్దాం. కొంత పొలం కొని హాయిగా వ్యవసాయం చేసుకుందాం.
అని ధైర్యం చెప్పింది గాయత్రి. పట్నం చేరుకోవాలంటే రెండు పగళ్ల ప్రయాణం. అలా రాత్రి సమయానికి సిరిపురమనే గ్రామానికి చేరుకున్నారు. కేశవుడి కుటుంబం సిరిపురం గ్రామాన్ని చేరే సమయానికి ఆ గ్రామమంతా నిశ్శబ్దంగా ఉంది. ఎవరూ వీధులలో కనిపించటం లేదు. ఇంత త్వరగా వీధులు ఖాళీ కావటం చూసి ఆ కుటుంబం ఆశ్చర్యపోయింది. అప్పటికే బాగా మబ్బులు పట్టి ఉన్నాయి. ఈదురుగాలులు వీస్తున్నాయి. ఏ క్షణమైనా వర్షం పడొచ్చు. అప్పుడు కేశవుడు ఒక ఇంటికి వెళ్లి తలుపు తట్టాడు.
అయ్యా, మేము బాటసారులం. పట్నం వెడుతున్నాం. చీకటి పడింది కనుక ఈరోజు ఇక్కడ విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాం. తమరు కొంచెం సహాయం చేయగలరా?
అని అడిగాడు. ఆ ఇంటివారు తలుపు తీయలేదు. తలుపు వెనుక నుండే ఇలా అన్నారు.
అయ్యా, మీరెవరో నాకు తెలియదు. కానీ ఈ ఊర్లో ఎవరూ సాయంత్రం తరువాత తలుపు తీయరు. మీతో పాటు చిన్నపిల్లలు ఉన్నారని తెలుసు. కానీ మేం మీకు ఎటువంటి సహాయం చేయలేము. తలుపులు తెరవటం మాత్రం జరగదు. క్షమించండి.
అని వినిపించింది.
రాత్రివేళ మీకు ఇబ్బంది కలిగించినందుకు నన్ను మన్నించండి. వేరొక ఇంటికి వెళ్ళి సహాయం అర్థిస్తాను.
అంటూ కేశవుడు ఇంకొక ఇంటికి వెళ్లడానికి సిద్ధపడ్డాడు.
మీరు ఎవరి ఇంటికి వెళ్ళినా ఎవరూ తలుపు తెరవరు. మీరు కొంచెం ముందుకు వెళ్తే మరో ఊరు వస్తుంది. అక్కడ మీకు అన్ని సౌకర్యాలు ఉంటాయి. త్వరగా వెళ్ళండి, ఆలస్యం చేస్తే ప్రమాదం.
అని మళ్లీ అదే గొంతు తలుపు వెనుక నుండి వినిపించింది. ఇక చేసేది లేక కేశవుడు గాయత్రి వద్దకు వచ్చి తమకు ఆశ్రయం దొరకని విషయం చెప్పాడు. ఇప్పుడెలా? ఇప్పటికే పిల్లలు బాగా అలసిపోయారు. మళ్లీ కొంత దూరం నడవాలంటే కష్టం. పైగా వర్షం వచ్చేలా ఉంది. ఇలా ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో వర్షం మొదలయింది.
చూడండి, అక్కడ తోట మధ్యలో ఉన్న పాడుబడ్డ భవనం. అక్కడ ఎవరూ ఉన్నట్లు లేరు. ఆ ప్రదేశం నిర్మానుష్యంగా ఉంది. కనీసం వరండాలో అయినా మనం విశ్రాంతి తీసుకోవచ్చు. కొన్ని చిరుతిళ్ళు మూటకట్టి ఉంచాను. పిల్లలకు తినిపించి నిద్రపుచ్చుదాం. రేపటి ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అని అన్నది గాయత్రి.
సరే, పెద్ద వర్షం పడేలాగా ఉంది. ఇక వేరే మార్గం లేదు. ఆ ఇంటివాళ్లు ఒప్పుకుంటే లోపలికి వెళదాం, లేదంటే బ్రతిమిలాడి వరండాలోనే పడుకుందాం.
అలా ఆ కుటుంబం ఆ పాడుబడ్డ భవనం వైపుకు నడిచారు. ఆశ్చర్యంగా ఇంటి తలుపు తెరిచే ఉంది. పెద్ద వర్షం కావటంతో వరండా అంతా జల్లుపడుతోంది. ఏమైతే అది అవుతుందని లోపలికి వెళ్లారు. లోపలికి వెళ్ళిన తరువాత ఆ గదిని పరిశీలించారు. అక్కడ ఒక దీపం వెలుగుతోంది.
అయ్యా, ఎవరైనా ఉన్నారా? మేము పట్నం వెళ్లే బాటసారులం. ఈ రాత్రికి విశ్రాంతి తీసుకుని వెళ్ళిపోతాం. కొంచెం సహాయం చేయండి
అని పెద్దగా అన్నాడు కేశవుడు. ఎవరూ సమాధానమివ్వలేదు. ఇంట్లో ఎవరూ లేరని తెలిసిపోయింది. సరే, ఇక ఏ ఆటంకం లేదు అనుకుని తమ వద్ద ఉన్న చిరుతిళ్లతో కడుపు నింపుకొని నడుం వాల్చారు ఆ కుటుంబం. నడిచి నడిచి అలసిపోవటంతో గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. అర్ధరాత్రి అయింది. అంతలో కొన్ని వింత శబ్దాలు వినిపించడం మొదలైంది. కేశవుడు, గాయత్రి ఇద్దరూ దిగ్గున లేచి కూర్చున్నారు.
ఎవరు? ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఉంటే దయచేసి మాట్లాడండి.
ఎవరూ మాట్లాడలేదు. పిల్లలు గాఢంగా నిద్రపోతున్నారు. ఇంతలో మరోసారి అవే శబ్దాలు వినిపించాయి.
గాయత్రి, ఎవరో స్త్రీ ఆపదలో ఉన్నట్లుంది. పై అంతస్తు నుండి ఏడుపు శబ్దం వినిపిస్తోంది. నేను వెళ్ళి చూసి వస్తాను.
ఈ నిర్జన ప్రదేశంలో, అది కూడా పాడుబడిన భవంతిలో ఏడుపు శబ్దం వినిపించటం ఏమిటి? నాకేదో అనుమానంగా ఉందండి. మనమిక్కడ ఉండొద్దు, ఇక్కడ్నుండి వెళ్ళిపోదాం.
ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ ఇంటివారి వలన మనకు ఆశ్రయం దొరికింది. ఈ ఇంటివారు నిజంగా ఇక్కడే ఉంటే, అది కూడా ప్రమాదంలో ఉంటే, వారిని అలా వదిలి వెళ్లడం తప్పు కదా గాయత్రి.
గాయత్రి మాటలకు నొచ్చుకుంటూ అన్నాడు కేశవుడు. పరిస్థితుల వలన, స్త్రీ సహజమైన భయం వలన వెళ్ళిపోదాం అని అన్నది కాని నిజంగా గాయత్రి కూడా ఆపదలో ఉన్నవార్ని వదిలివెళ్లే రకం కాదు. స్వతహాగా ధైర్యవంతురాలు.
సరే, వెళ్ళి చూసిరండి. నేను ఇక్కడే పిల్లలకు కాపలా ఉంటాను. మీరు జాగ్రత్త.
అలా కేశవుడు పై అంతస్తుకు బయల్దేరాడు. మెట్ల మీదుగా ఆ శబ్దం వినిపించే వైపుకి వెళ్ళాడు. అక్కడ ఉన్న గదిలో ఒక నల్లపిల్లి తప్ప ఎవరూ కనిపించలేదు. అంతా పరికించి చూశాడు.
అంతలో తన వెనుక ఎవరో నిలబడినట్లుగా అనిపించి వెనుతిరిగి చూశాడు. ఎవరూ కనిపించలేదు.
ఇక్కడ ఎవరైనా ఉన్నారా? మీకేమైనా సహాయం కావాలంటే దయచేసి చెప్పండి.
అన్నాడు కేశవుడు. ఎవరూ మాట్లాడలేదు. అక్కడ నుండి ఎదురుగా ఉన్న మరో గదిలోనికి వెళ్ళాడు. ఆ గది ఒక రాతితో కట్టబడింది. అక్కడ ఒక తలుపు ఉంది. కాని అది మూసి ఉంది. ఇల్లు మొత్తం వెతికినా ఎవరూ కనిపించకపోవటంతో తిరిగి క్రిందకు వెళ్లడానికి సిద్ధమయ్యాడు కేశవుడు. అంతలో ఆ గదిలో ఉన్న తలుపు కొంచెం తెరుచుకుంది. అది చూసి ఆశ్చర్యపోయిన కేశవుడు ఆ తెరిచి ఉన్న గదిలోనికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన కేశవుడికి అలాంటిదే మరో రాతి గది కనిపించింది. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, కేశవుడికి కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా అక్కడ గది మధ్యలో ఎన్నో బంగారు నాణేలు కనిపించాయి. అంత ధనాన్ని చూసి అవాక్కయ్యాడు కేశవుడు. కాని ఆ ధనాన్ని కనీసం ముట్టుకోకుండా మౌనంగా వెనుతిరిగి క్రింద గదికి నడిచాడు. కేశవుడు ఎంతకూ తిరిగి రాకపోవటంతో కంగారు పడుతోంది గాయత్రి. అతను రావటం చూసి ఆమెకు ఊరట కలిగింది. ఎంత వెతికినా ఎవరూ కనిపించలేదని, ఆ శబ్దాలు ఎక్కడ నుండి వచ్చాయో అర్థం కాలేదని చెప్పాడు. అలాగే రాతిగదిలో తాను చూసిన బంగారం గురించి కూడా చెప్పాడు. అది విని గాయత్రి ఆశ్చర్యపోయింది.
గాయత్రి, ఆ బంగారం బహుశా ఈ ఇంటి యజమానిది కావచ్చు. దొంగతనం జరిగే అవకాశం కూడా ఉంది. అందుకే నేను ఆ ధనానికి ఈరోజు కాపలా ఉంటాను. రేపు ఉదయం ఈ ఇల్లు ఎవరిదో తెలుసుకుని వారికి ఈ సంపదను చేరవేద్దాం.
అవునండి, మీరు సరిగ్గా చెప్పారు. పాపం, ఈ ఇంటి యజమానికి బంగారం చేర్చటం మన బాధ్యత.
ఇలా దంపతులు మాట్లాడుకుంటూ ఉండగా
ఎవరు? ఎవరక్కడా?
అని అడిగాడు కేశవుడు. అంతే, ఒక భయంకర పిశాచం వారి ముందుకు దూకింది. దంపతులు భయంతో కంపించారు. కొంతసేపటికి కేశవుడు ధైర్యం తెచ్చుకుని,
మా కుటుంబానికి ఎటువంటి హాని కలిగించవద్దు. మేము ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతాం. నీకు అంతగా అవసరమైతే నన్ను ఏమైనా చేసుకో.
భయపడవద్దు, నేను మీకెటువంటి హాని చెయ్యను. ఎన్నో రోజుల నుండి ఈ ధనానికి కాపలా కాయలేక ఈ పిశాచి రూపంలో నరకమనుభవిస్తున్నాను. నేను బ్రతికి ఉన్నప్పుడు ఎంతో మంది నా ధనదాహానికి బలయ్యారు. వాళ్ల ఉసురు తగలబట్టే ఇలా ఈ రూపంలో ఎన్నో ఏళ్ల నుండి విముక్తి లేక నీచంగా జీవిస్తున్నాను. ఈ ఇంటికి ఎవరు వచ్చినా వింత శబ్దాలు చేసి భయపెట్టేదాన్ని. నా బంగారం తాకిన వాళ్ల ప్రాణాలు నిర్మోహమాటంగా తీసేదాన్ని. అందుకే ఈ ఊరివారు సాయంకాలం కాగానే భయంతో తలుపులు బిగించుకుని ఇంటి లోపలే ఉండిపోతారు. ఏ రోజైతే నా ధనమంతా ఒక మంచి కుటుంబానికి చేరి సద్వినియోగమవుతుందో ఆ రోజే నాకు విముక్తి. కేశవ, నాకున్న శక్తితో మీ గురించి అంతా తెలుసుకున్నాను. ఆపదలో ఉన్నవారికి సహాయం చేయాలనుకోవటం, ఆత్మాభిమానం, ఎవరినీ నొప్పించకపోవటం, పరుల సొమ్ము తాకకపోవటం, కనిపించిన బంగారాన్ని ఇంటి యజమానికి చేర్చాలనుకునే నిస్వార్థం, నీతి, అందరి మంచి కోరటం వంటి సుగుణాలు ఉన్న మీరే ఈ ధనానికి అర్హులు. ఇక ఈ బంగారమంతా నీదే. పది మందికి సహాయం చేస్తూ సుఖంగా జీవించండి. మీకు వేయి శుభాలు కలుగుగాక. నాకు కాలం తీరిపోయింది, ఇక సెలవు. ఆ సంపదను తీసుకుని తిరిగి తమ గ్రామం చేరుకున్న కేశవుడు ఒక పెద్ద వ్యాపారాన్ని మొదలుపెట్టి ఎంతో మందికి ఉపాధి కల్పించాడు. ఒక పెద్ద ఇల్లు కూడా కట్టుకున్నాడు. తన బాల్య స్నేహితుడు ముకుందుణ్ణి కూడా తన భాగస్వామిని చేసుకుని లాభంలో వాటా ఇచ్చేవాడు. తమను అవమానించిన వాళ్లు తమ ముందు తలవంచుకునేలా పది మందికి సహాయం చేస్తూ ఆ కుటుంబం హాయిగా జీవించారు.